సిపిఎం నాయుడు గారు చాలా విషయాలు చెప్పారు. ఏదైతే ఈరోజు కార్పొరేట్ శక్తులకి అనుకూలంగానే ఈ ప్రభుత్వం నడుస్తూ ఉన్నాయి, ఆ పద్ధతిలోనే మరి ఈరోజు స్టీల్ ప్లాంట్ కానివ్వండి, అదే మరి హైడ్రో పవర్ ప్రాజెక్ట్ కానివ్వండి, ఈరోజు దళితుల మీద విపరీతమైన దాడులు చేస్తున్నారని చెప్పేసి చెప్పినందుకు ఈ వేదిక తరపు నుంచి ఆయన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మరి చోడవరం వైసీపీ టౌన్ ప్రెసిడెంట్ మరి పుల్లేటి వెంకటేష్ గారిని కూడా మాట్లాడాల్సి కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. సభాధ్యక్షులు రెడ్డిపల్లి అప్పలరాజు గారికి, గౌరవ పెద్దలందరికీ పేరు పేరున నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు మన ప్రధాన అంశం ఏంటంటే రౌండ్ టేబుల్ సమావేశానికి కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా వచ్చిన పెద్దలందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు దేశంలోనే అత్యున్నతమైన స్థానంలో ఉన్న మన చీఫ్ జస్టిస్ గారి పైన ఈ దాడిని చాలా సిగ్గుమాలిన చర్యగా, బ్లాక్ డేగా పరిగణించాలి. ఎందుకంటే ఆయన దేశంలోనే చాలా ఉన్నతమైన స్థానంలో ఉన్నవాళ్ళు. అలాంటిది వాళ్ళకే రక్షణ లేకపోతే ఇంకా ఈ ప్రభుత్వాలు ఇంకా సామాన్య వ్యక్తులకి ఇంకేం రక్షణ కల్పిస్తారనే సందేహం ఉంది. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ప్రస్తుత పరిస్థితుల్లో అన్ని గవర్నమెంట్ ఆస్తులన్నీ ప్రైవేటీకరణ చేస్తున్నారు పీపీపీ పద్ధతిలో. మీరు అందరూ చూస్తూనే ఉన్నారు, ఈ మధ్యకాలంలో ప్రైవేట్ మెడి మెడికల్ కాలేజీలన్నీ ప్రైవేట్ వ్యక్తులకి దారదత్తం చేస్తూ ముప్పై మూడు సంవత్సరాలు అరవై ఆరు సంవత్సరాల లీజుకి ఒక్కొక్క ఎకరం తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నారు. అదేవిధంగా మన స్టీల్ ప్లాంట్ని కూడా తొందరలో ప్రైవేటీకరణ చేసే ఆలోచనలో ఉన్నారు. మన స్థానికంగా ఉన్న గోవాడి సక్కర్ గారు షుగర్ ఫ్యాక్టరీని కూడా ప్రైవేట్ వ్యక్తులకి ఇచ్చే పనిలో ఉన్నారు. ఎందుకంటే ప్రభుత్వం ఈరోజు పేదల పక్షాన ఎక్కడా లేదు. మధ్యతరగతి వాళ్ళని పేదల్ని పక్కన పెట్టి పూర్తిగా ప్రైవేట్ వ్యక్తులకి గవర్నమెంట్ ఆస్తులు దారదత్తం చేస్తూ వాళ్ళని కార్పొరేట్ వాళ్ళకే కొమ్ము కాస్తున్నారు తప్ప పేదలు ఎవరిని పట్టించుకునే పరిస్థితి లేదు. దీన్ని ఖండిస్తూ ఈరోజు మీరు రౌండ్ టేబుల్ పెట్టడం చాలా సంతోషం. మీ అందరితో పాల్పంచుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. Thank you so much.
మన Y C P town president గారు మరి ఇంకో విషయం కూడా చెప్పారు. ఏదైతే మన స్థానికంగా ఉన్న ఈ షుగర్ ఫ్యాక్టరీని కూడా ప్రైవేట్ పరం చేసే ఆలోచన ఈ పాలకవర్గం, ఈ పాలకులు ఇప్పుడు ఉన్నారు. ఈరోజు రైతుల్ని కూడా రోడ్డును పడేసి పరిస్థితుల్లో ఈరోజు ఈ ప్రభుత్వాలు ఉన్నాయంటే సిగ్గుమాలిన చర్య అని చెప్పేసి అయినా ఈ విషయాన్ని తెలియజేశారు.
అన్నయ్య వస్తాను అన్నయ్య, వస్తాను అన్నయ్య.
ఆయన ప్రత్యేకమైన ఈ వేదిక తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే ఈరోజు స్టూడెంట్ ఫెడరేషన్, ఏదైతే ఈరోజు విద్యార్థులు, విద్యార్థి సంఘాలు ముఖ్యమైనగా ఈరోజు భూమికి పోషిస్తూ ఉన్నాయి. మరి అదే సందర్భంలో ఈరోజు మరి విద్యార్థి సంఘం నుంచి మరి అనకాపల్లి జిల్లా విద్యార్థి సంఘం నాయకులు aisf జిల్లా కార్యదర్శి ఫణీంద్ర కుమార్ గారు వచ్చారు. ఆయన కూడా మాట్లాడవలసిందిగా ఈ వేదిక తరపు నుంచి కోరుతా ఉన్నాను.